ముందస్తు జాగ్రత్తలతో రొమ్ము క్యాన్సర్ను నివారించవచ్చు, అపోలో వైద్యుల వెల్లడి. అపోలో హాస్పిటల్లో రొమ్ము క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం చెక్ ఓలేట్ చాక్లెట్ పేరుతో కార్యక్రమం నిర్వహణ. కార్యక్రమంలో పాల్గొని అవగాహన కల్పించిన డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ జీవీవి ప్రసాద్ రెడ్డి, డాక్టర్ హరిత. స్వీయ పరీక్ష చేసుకోలేని వారు కనీసం ఏడాదికి ఓసారి రొమ్ము క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించుకోవాలని డాక్టర్ జీవీవి ప్రసాద్ రెడ్డి, డాక్టర్ హరిత, డాక్టర్ శ్రీరామ్ సతీష్ మహిళలను కోరారు. నెల్లూరు అపోలో హాస్పిటల్లో రొమ్ము క్యాన్సర్కు తక్కువ ఫీజుతోనే స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్నామని, అత్యాధునిక వైద్య పరికరాలు, అనుభవజ్ఞులైన వైద్యులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
కానీ అపోలో హాస్పిటల్ అన్ని ఎంటైర్ గ్రూప్ ముందుకు వచ్చింది. దీనిలో భాగంగా మనం కొన్ని స్క్రీనింగ్ ప్యాకేజెస్ స్టార్ట్ చేశాము. అండ్ ఎస్పెషలీ మా హాస్పిటల్లో వర్క్ చేసే ప్రతి ఫీమేల్కి డాక్టర్ హరిత మేడం, డాక్టర్ ప్రసాద్ గారు ఆ, వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చి, వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, లైక్ స్క్రీనింగ్, అల్ట్రాసౌండ్ కానీ, మ్యామోగ్రామ్ కానీ అన్నీ ఈ వన్ మంత్ రెగ్యులర్గా చేశాము. అట్లే కాకుండా దీనివల్ల ఎన్ని లీజన్స్ పికప్ చేశారో అవన్నీ డాక్టర్ గారు, మేడం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎవరెవరు ఎలిజిబుల్, ఎవరెవరికి నిజంగా ఉపయోగపడుతుందో అనేసి డాక్టర్ హరిత మేడం గారు, డాక్టర్ ప్రసాద్ గారు మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
అక్టోబర్ నెల బ్రెస్ట్ క్యాన్సర్ అవగాహన నెలగా జరుపుకుంటాము. ఆ, దీనిలో మెయిన్గా అంటే కారణం ఏంటి, ఒక నెల రోజులు మనము బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ అనేది జరుపుకోవటానికి అంటే, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఆ, మన కంట్రీలో, అదేవిధంగా వరల్డ్ ఓవర్ కూడా ప్రతి సంవత్సరం చూసేది నెంబర్ ఆఫ్ కేసెస్ పెరుగుతూ వస్తున్నాయి. మన దేశంలో అడిషనల్ ప్రాబ్లం ఏంటంటే చిన్న వయసులోనే బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. కాబట్టి దీని మీద అవగాహన అనేది ప్రతి ఒక్క మహిళకు కూడా అవసరం. సో ఆ, మనం every year, like last year చూస్తే ఇరవై లక్షల మంది మనకి క్యాన్సర్తో డయాగ్నోజ్ అయితే, దాంట్లో లేడీస్లో నంబర్ వన్ పొజిషన్లో ఉండేది బ్రెస్ట్ క్యాన్సర్. సో దీనికి అసలు రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి, కారణాలు ఏంటి అనేది మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో చూస్తూ ఉంటాం. సో మనం రిస్క్ ఫ్యాక్టర్స్కి వెళ్ళే ముందు ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, అసలు వన్ థర్డ్లో అంటే ముప్పై శాతం మహిళలు ఎవరైతే మా దగ్గర బ్రెస్ట్ క్యాన్సర్తో వస్తారో వాళ్ళకి ఏ రిస్క్ ఫ్యాక్టర్ కూడా ఉండదు. సో మనకి రిస్క్ ఫ్యాక్టర్ ఉంటేనే జబ్బు వస్తుంది అనుకోవడం కూడా కరెక్ట్ కాదు. అలానే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళకి అడిషనల్గా వాళ్ళు ఏం కేర్ తీసుకోవాలి అనేది మనం చెప్తాం. సో ఈ అవేర్నెస్ మంత్లో ఏంటంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ దేని వల్ల క్యాన్సర్ వస్తుంది అనేది ఫస్ట్ చూసుకోవాలి. సో మనకి లైఫ్ స్టైల్ అనేది చాలా వేరియేషన్ వచ్చేసింది. అంటే వెస్ట్రన్ లైఫ్ స్టైల్కి మనం మూవ్ అయిపోతున్నాం. అంటే ఉదాహరణకి లేట్గా మన ప్రెగ్నెన్సీస్ రావడము, ఆ, ఎక్కువగా హార్మోన్స్ అనేవి వేరియస్ ప్రాబ్లమ్స్కి మనం వాడటము, స్థూలకాయం, ఒబేసిటీ అనేది, అంటే ఎక్కువ మంది లేడీస్ ఇప్పుడు వెయిట్ ఎక్కువగా ఉంటున్నారు. సో ఒబేసిటీ అనేది ఒక పెద్ద ప్రాబ్లంగా ఉంది. సెడెంటరీ లైఫ్ స్టైల్, తర్వాత మన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోయాయి. ఎక్కువ మనం fast foods and junk foods మీద వెళ్ళిపోతున్నాము. సో బ్రెస్ట్ ఫీడింగ్ చేయడానికి ఎక్కువ మంది వర్కింగ్ ఉమెన్ అయ్యేటప్పటికి బ్రెస్ట్ ఫీడింగ్ అనేది చేయడం కుదరడం లేదు. సో ఇలా చాలా మార్పులు లైఫ్ స్టైల్లో రావడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ రిస్క్ అనేది, బ్రెస్ట్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతున్నట్టు చూస్తున్నాం. సో ఇన్సిడెన్స్ పెరుగుతుంది కాబట్టి మనం అవేర్నెస్ అనేది ఎక్కువగా ఆ, చేయాల్సి వస్తుంది. సో దానిలో భాగంగా పాన్ ఇండియాలో, అంటే అపోలో హాస్పిటల్స్ ద్వారా ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేశారు. అది మీకు ఈ స్క్రీన్ మీద కనిపిస్తోంది. దాన్ని చెక్ ఓ లేట్ అంటారు. సో ఆ, ఈ ప్యాకేజ్లో ప్రతి ఒక్క లేడీ కూడా ఒక ఆ, మనం ఒక ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఆ, అంటే ఈ పేరుకు తగినట్టుగా ఒక బిటర్ చాక్లెట్, అంటే ఒక డార్క్ చాక్లెట్తో పాటు ఒక ఫ్లయర్ వస్తుంది. ఆ ఫ్లయర్ వాళ్ళు ఎక్కడైనా చూపించి మ్యామోగ్రామ్ అనేది ఆ, చేసుకోవచ్చు.
నా పేరు doctor Prasad Reddy, consultant surgical oncologist, Apollo Speciality Hospitals, Nellore. Usually ప్రపంచమంతా అక్టోబర్ మాసాన్ని బ్రెస్ట్ క్యాన్సర్ అవేర్నెస్ మంత్గా సెలబ్రేట్ చేసుకుంటారు. పర్టికులర్లీ ఇది పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో స్టార్ట్ చేశారు వెస్ట్రన్ కంట్రీస్లో, అంటే అమెరికా లాంటి దేశాల్లో. ఈ గత నలభై ముప్పై ఐదు నలభై సంవత్సరాలు కంపేర్ చేస్తే అమెరికాలో కానీ తర్వాత యూరోప్లో కానీ ఇలాంటి దేశాల్లో రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాలు ఆల్మోస్ట్ నలభై నుంచి నలభై ఐదు శాతం తగ్గాయి. అదే మన భారతదేశంలో ఇప్పటికీ క్యాన్సర్ గురించి అవగాహన లేక రొమ్ము క్యాన్సర్ వల్ల మరణాల శాతం ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంది. సో ఈ నెల అంతా మనము అపోలో హాస్పిటల్లో మన స్టాఫ్ కానీ ఈ మెయిన్ ఎలాంటి వాళ్ళు, ఏ ఏజ్ వాళ్ళు, అంటే నలభై నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ పరీక్ష చేయించుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది మనము మన హాస్పిటల్లో అవేర్నెస్ ఇచ్చాము. మీ ద్వారా కూడా బయట ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాము.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.